Hi friends, welcome to my channel Kavya's dairy all in one. ఈరోజైతే మా విలేజ్లో, మా కాలనీలో దుర్గామాత అమ్మవారి నిమజ్జనం అయితే ఉందండి. నిమజ్జన కార్యక్రమం ఏ విధంగా జరిగింది, ఆ రోజు ఏమైంది అనేది మీకైతే ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇక్కడ మహిళలు అయితే అందరూ కలిసి ఒకే రకమైన చీరలు కట్టుకొని సరదాగా ఫ్యాషన్ షో అయితే చేస్తున్నారండి. చాలా బాగా అనిపించింది అందరూ ఒకే రకమైన చీరలు కట్టుకోవడం వల్ల. ఇక్కడ పెద్దలతో పాటు పిల్లలు కూడా ఒకే రకమైన డ్రెస్సులతో ఈ విధంగా రెడీ అయ్యారండి పిల్లలు. చాలా బాగుంది కదండి, చాలా బాగా అనిపించింది. ఈ విధంగా అందరూ ఒకే రకమైన బట్టలతో చాలా మంచిగా అనిపించిందండి. ఇక్కడైతే కొద్దిసేపట్లో వేలం అయితే జరుగుతుందండి, వేలం పాట అయితే. తర్వాత ఇక్కడ పిల్లలు పెద్దలు అందరు కలిసి బతుకమ్మ అయితే వేస్తున్నారండి. అందరూ ఒకే రకంగా ఈ విధంగా బతుకమ్మ వేయడం చాలా బాగా అనిపించింది. ఒకసారి చూడండి ఏ విధంగా ఉందనేది. ప్రతి ఒక్క ఇంటి నుంచి అయితే ప్రతి ఒక్క మహిళ అయితే వస్తారండి. వచ్చి ఇక్కడ బతుకమ్మలో అయితే పాల్గొంటారు. ఈ విధంగా బతుకమ్మలు అయితే వేస్తున్నారండి. ఈరోజు అయితే వేలం పాట కార్యక్రమం అయితే ఉంటుంది కొద్దిసేపట్లో. వేలం పాటలో ఏం తీసుకున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో చివరిలో చెప్తాను, ఒకసారి అయితే చూడండి. ఇక్కడ బాయ్స్ కూడా డీజే దగ్గర డ్యాన్సులు అయితే వేస్తున్నారండి. ఒక సైడు మహిళలు, ఒక సైడు బాయ్స్ అయితే వేస్తున్నారు. ఇక్కడైతే వేలంపాట కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందండి. వేలంలో చీరలు అయితే వేలం పాట అయితే పాడుతున్నారు. అలాగే కలశం, అలాగే పైసల దండ కూడా ఈ విధంగా వేలంలో అయితే పాల్గొంటున్నారు అందరూ. ఇక్కడ చూస్తున్నామండి మేమైతే. ఇక్కడ నేనైతే వేలంలో చీర అయితే తీసుకున్నానండి, చూడండి ఒకసారి. వేలంలో అయితే చీర అయితే తీసుకున్నాను. ఇక్కడైతే వడి బియ్యం అయితే వండుతున్నామండి. అమ్మవారికి పెట్టిన వడి బియ్యం ఉంటాయి కదండి, సారే బియ్యం, అవైతే వంట చేస్తున్నామండి. ఇక్కడ వండి అందరికీ ఊర్లో అందరికీ పెడతామండి. ఇక్కడైతే వండుతున్నాము, వంట అయితే చేస్తున్నాము. ప్రతి ఒక్క ఇంటి నుంచి అయితే వచ్చి మహిళలు అయితే వచ్చి వంటలు అయితే చేస్తున్నారండి. ఈ విధంగా వండిన అన్నాన్ని అయితే ప్రతి ఒక్క ఇంటి నుంచి అయితే అందరూ వచ్చి ఈ విధంగా అన్నాలు అయితే తింటారండి. ఇక్కడైతే నేనైతే అమ్మవారి చీర అయితే వేలంలో తీసుకున్నా కదండి, ఇదేనండి అది. ఇక్కడ నాలుగవ రోజు కాత్యాయని దేవి అవతారంలో ఉన్న అమ్మవారి చీర అయితే నేను తీసుకున్నానండి.
ఇది నాలుగవ రోజు చీర అండి. రామా గ్రీన్ మరియు పింక్ బార్డర్ వచ్చిందండి చీర, చాలా బాగుంది. ఈ చీరనైతే ఆరు వేల ఐదు వందలకైతే నేనైతే వేలంలో తీసుకున్నానండి, గెలుచుకోవడం జరిగింది. ఏ విధంగా ఉందనేది ఒకసారి కమెంట్ పెట్టండి. ఇదైతే అమ్మవారికి అయితే నేను సారె బియ్యం పెట్టినప్పుడు ఈ చీర అయితే అమ్మవారికి అయితే పెట్టడం జరిగింది. ఈ చీర కూడా ఏ విధంగా ఉందనేది ఒకసారి నాకైతే కమెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏ విధంగా ఉంది అనేది కూడా కమెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you అండి. వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉంటుంది. ఈ విధంగా చీర బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి.